హలో ఫ్రెండ్స్, మనము ఈరోజు ఎస్ఎంపిఎస్లో ఉన్న కాంపోనెంట్స్ గురించి మనం స్టడీ చేద్దాం. ఇక్కడ ఫ్యూజ్ ఉంది, ఇది ఫ్యూజ్. తర్వాత ఇక్కడ లోడ్ బ్యాలెన్స్ రెసిస్టర్, ఇది చోక్, లైన్ ఫిల్టర్ అని కూడా అంటారు. ఇది థర్మిస్టర్, ఇవి రెండు ఫిల్టర్ కెపాసిటర్. ఇక్కడ బ్రిడ్జ్ రెక్టిఫైయర్, ఇవి ఇది డయోడ్, బ్రిడ్జ్ రెక్టిఫైయర్ డయోడ్. ఇది ఏసీ నుంచి డీసీకి కన్వర్ట్ చేస్తుంది. ఇక్కడ రెండు కెపాసిటర్లు ఉన్నాయి, ఇవి ఫిల్టర్ మరియు స్టోర్ చేసే కెపాసిటర్లు. తర్వాత ఇక్కడ ఉన్న రెండు మాస్ఫెట్స్, మెయిన్ స్విచ్చింగ్ మాస్ఫెట్స్. ఇది స్టార్టర్ సప్లై యొక్క మాస్ఫెట్, ఇది స్టార్టర్ సప్లై యొక్క ఎస్ఎం ట్రాన్స్ఫార్మర్, ఇది డ్రైవర్ ట్రాన్స్ఫార్మర్, ఇది మెయిన్ ట్రాన్స్ఫార్మర్, ఇది హీట్ సింక్. ఇక్కడ మూడు రెక్టిఫైయర్ డయోడ్స్ ఉన్నాయి, షాకటి డయోడ్స్ అన్నమాట అవి. తర్వాత ఇక్కడ ఇండక్టర్ కాయిల్స్, ఇవి ఇవి ఫిల్టర్ అండ్ స్టోర్ కెపాసిటర్స్. ఇక్కడ ఇక్కడ ఉంది కదా ఈ rice T L four nine four, ఇది ఏంటంటే oscillator and error amplifier, voltage regulator మరియు అవుట్పుట్ కంట్రోల్ స్టేజ్లో ఇది ఉపయోగింపబడుతుంది. తర్వాత ఇంకొకటి ఇక్కడ ఐసీ ఉంది కదా, ఈ ఐసీ డబల్ త్రీ నైన్ అనమాట. ఈ ఐసీ ఎందుకంటే P G on power supply protector stage, ఇది ప్రొటెక్ట్ పవర్ సప్లై ప్రొటెక్షన్ స్టేజ్కి పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే ఇందులో ఎస్ఎంపిఎస్లో ఉన్న ముఖ్యమైన భాగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my videos.